నమస్కారం, welcome to our channel. నేను సహస్ర. సో ఈ రోజు మనతో పాటు ఒక hair కి సంబంధించి అలాగే స్కిన్ కి సంబంధించి స్పెషలిస్ట్ డాక్టర్ ఉన్నారు. తనే cosmetologist డాక్టర్ హేమ గారు. మరి స్మైల్ క్రియేషన్ కి సంబంధించి చాలా విషయాలు మీకు తెలియజేయాలనుకుంటున్నా కదా, మరి అందు గురించి ఈరోజు స్మైల్ క్రియేషన్ కి ఇక్కడ హిమాయత్ నగర్ లో ఉన్నటువంటి ఈ బ్రాంచ్ కి అయితే రావడం జరిగింది. సో మరి ఇక్కడ ఎలాంటి ట్రీట్మెంట్ జరుగుతుంది స్కిన్ కి, hair కి, అవన్నీ కూడా తన మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే సహస్ర గారు.
ఎలా ఉన్నారండి?
బాగున్నా.
ఓకే, సో ఈ స్మైల్ క్రియేషన్స్ అనేది ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎలా స్టార్ట్ చేశారు?
ఓకే, స్మైల్ క్రియేషన్ స్టార్ట్ చేసి 4 ఇయర్స్ అవుతుంది మేడం. సో ఎలా అంటే, I mean, ఇప్పుడు మామూలుగా డెంటల్ స్కిన్ ఎందుకు కాంబినేషన్లో పెట్టామంటే, మనకి అపియరెన్స్ అనేది స్టార్ట్ అయ్యేది ఎవరైనా మనల్ని చూడంగానే ఫస్ట్ నోటీస్ చేసేది hair, తర్వాత స్కిన్, మాట్లాడినప్పుడు టీత్.
Hair ఎగ్జాక్ట్లీ.
సో అందుకనే ఈ కాంబినేషన్లో మనం స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే, సో 4 ఇయర్స్ నుంచి మీరు ఇది రన్ చేస్తున్నారు కదా, మీ దగ్గరికి ఎలాంటి పేషెంట్స్ ఎక్కువగా వస్తూ ఉంటారు తరచు?
మన దగ్గర స్పెషల్లీ cosmetology పేషెంట్సే వస్తుంటారండి. కాస్మెటిక్ పరంగా బ్రైడ్స్, గ్రూమ్స్ వాళ్ళకి, I mean without surgeries groom up చేసుకోవడానికి ఏమైనా చిన్న చిన్న డిఫెక్ట్స్ ఉన్నప్పుడు చేసుకోవచ్చు అనమాట. సర్జరీస్, పెద్ద పెద్ద సర్జరీస్ కూడా అవసరం ఉండదు. స్మాల్ ఇంజెక్షన్స్ ద్వారా లేదంటే నాన్ ఇన్వేసివ్ ప్రొసీజర్స్ ద్వారా చేసుకోవచ్చు.
మీరు ఎక్కువ నాన్ సర్జరీని ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటారా?
అవును.
మీరు జనరల్ ఒక సర్జరీ కూడా చేయగలుగుతారా?
ఆహా, లేదు, నాన్ సర్జికల్ ప్రొసీజర్స్ మాత్రమే చేస్తాం.
చేయరు, ఓన్లీ నాన్ సర్జికల్ ట్రీట్మెంట్ మాత్రమే. ఓకే
మాక్సిమం నాన్ ఇన్వేసివ్ ద్వారానే మన ఫేస్ లో చేంజెస్ తీసుకురావచ్చు.
ఓకే, ఫేస్ కి ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి ఇక్కడ మీ దగ్గర అవైలబుల్ గా?
ఫేస్ కి పిగ్మెంటేషన్ ట్రీట్మెంట్స్, మెలాస్మాతో చాలా సఫర్ అవుతుంటారు.
అవును
అది పోస్ట్ ప్రెగ్నెన్సీ కానీ లేదంటే మెనోపాస్ కి దగ్గరగా ఉన్నప్పుడు ఫిమేల్స్ కి ఎక్కువగా వస్తూ ఉంటుంది మెలాస్మా. మంగు అంటాం తెలుగులో, నల్ల మంగు, మంగు మచ్చలు అంటాం.
అవును, మంగు బచ్చలు.
సో వాటికి కొంచెం 40+ వాళ్ళు ఎక్కువ వస్తుంటారు. సో ఇంకా టీనేజర్స్ అయితే యాక్నీ ప్రాబ్లంతో ఎక్కువ వస్తుంటారు. ఇంకా మనకి హెయిర్ ఫాల్ అని, డాండ్రఫ్, అవును డాండ్రఫ్, హెయిర్ ఫాల్, ఇంకా ఫేస్ కి డీపిగ్మెంటేషన్ ట్రీట్మెంట్స్.
ఓకే, hair కి అయితే డాండ్రఫ్ అండ్ హెయిర్ ఫాల్. ఇక్కడ మీ దగ్గర లేజర్ ట్రీట్మెంట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి?
అవును, laser hair removals, tattoo removal, so ఇవన్నీ కార్బన్ లేజర్స్.
ఇవి ఓకే, ఎన్ని సెక్షన్స్ ఉంటాయండి ఇలా ఇప్పుడు మీరు తీసుకున్నట్లయితే కనుక లేజర్ ట్రీట్మెంట్ కానీ, పిగ్మెంటేషన్ సెగ్మెంట్ సిట్టింగ్స్ కానీ?
It depends on patient problem అండి. ఇప్పుడు మనము ఒక పర్సన్ కున్న కన్సర్న్, వాళ్ళకి రిక్వైర్మెంట్ ఏంటి అనే దాన్ని బట్టే మనం డిసైడ్ చేయగలుగుతాం. అందరికీ ఒకటే ప్రోటోకాల్ ఫాలో అవ్వలేం. వాళ్ళ వాళ్ళ స్కిన్ టైప్ని బట్టి లేదా వాళ్ళకున్న ప్రాబ్లమ్ని బట్టి మనం డిసైడ్ చేయాలి ఎంత డెప్త్ ఉంది అనేది.
డాక్టర్ గారు, అయితే ఇప్పుడు నా స్కిన్ కి నేను బాగానే ఉందని అనుకుంటున్నాను. సో మీరు చెప్పండి, అంటే నాకు తెలియట్లేదు. సో ఎనీ డిఫెక్ట్స్ ఉన్నాయా, నేను ఎలా ఇంకొద్దిగా డెవలప్ చేసుకోవచ్చు నా స్కిన్ ని కానీ నా ఫేస్ ని కానీ?
ఓకే, మీరైతే ఏం నోటీస్ చేసుకోలేదా?
నాకు అనిపించింది కొద్దిగా ఫోర్ హెడ్ ట్యాన్ అయితే ఉందని నాకు చాలా సార్లు అనిపించింది పిక్స్ లో అయితే.
ఓకే. ఓకే. ఓకే.
ఇంకా ఈ బ్లాక్ స్పాట్స్ అంటే ఆబ్వియస్లీ అవి గిల్లినప్పుడు వస్తున్నాయి, కొన్ని రోజులకు తగ్గిపోతున్నాయి కాబట్టి ఇది నాకు పెద్ద కన్సర్న్ కాదు. బట్ ఈ ట్యాన్ అనేది నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా, అసలు ఏం చేసినా పోవట్లేదు.
సి, మీ ఫోర్ హెడ్ ట్యాన్ అనేది ఒకటి మీకు ఇక్కడ బేబీ hair ఉన్నాయి. సో దాని వల్ల కూడా ఇక్కడ డిమ్ కనిపించే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఫైన్ లైన్స్ కూడా ఉన్నాయి.
ఓకే
సో దాని వల్ల కూడా డల్ గా ఈ పార్ట్ వరకు డల్ గా కనిపించడం జరుగుతుంది. ఇంకా మనం అంటే మీరు ఫేస్ వాష్ చేసేటప్పుడు కూడా కొంచెం ఈ పార్ట్ ని కూడా కొంచెం కాన్సన్ట్రేటెడ్ చేసి చేసుకుంటే కొంచెం క్లియర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే, ఇప్పుడు దీనికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది డాక్టర్?
సో దీనికి జస్ట్ మీకు ఏం మరీ డార్క్ పిగ్మెంటేషన్ కాదు, I mean మంగు మచ్చలు లాంటి ప్రాబ్లం కాదు కాబట్టి మెడికల్ ఫేషియల్ తోటి అవి క్లియర్ ఆఫ్ చేసుకోవచ్చు.
ఓకే, ఎన్ని సిట్టింగ్స్ తీసుకోవాల్సి వస్తుంది?
ఏం సింగిల్ సిట్టింగ్ లో కూడా క్లియర్ అవుతుంది. మీకున్న పిగ్మెంటేషన్ సింగిల్ సిట్టింగ్ లోనే చేసుకోవచ్చు. ఇంకా మీకు ఇక్కడ పోర్స్ ఉన్నాయి కదా, orange peel pores, I mean acne pores కూడా ఉన్నాయి, కొన్ని యాక్ని స్కార్స్ ఉన్నాయి.
అవును.
సో వాటికి కూడా ట్రీట్మెంట్స్ అవైలబిలిటీలో ఉంటాయి, అవి కూడా క్లియర్ ఆఫ్ చేసుకుంటే you can get smooth shiny skin.
Okay, so దీనికి ఎన్ని సిట్టింగ్స్ ఉంటుంది?
దీనికి వచ్చి ఒక 2-3 సెషన్స్ పడచ్చు.
ఓకే, 2-3 సెక్షన్స్ పడవచ్చు. సో అంటే ఉన్న వాళ్ళని ఇంకొద్దిగా అందంగా తీర్చిదిద్దడానికి మీరైతే చాలా హెల్ప్ చేస్తున్నారు అంటారు, రైట్? సో ఒకసారి చూద్దామా మనం కూడా, ఒకసారి మా ప్రేక్షకుల కోసం ఒకసారి ట్రీట్మెంట్ చూపిస్తారా?
షూర్.
అంటే కొంతమంది ఇట్లాంటి నాన్ సర్జికల్ ట్రీట్మెంట్ కి చాలా మందికి అవగాహన లేదు. సో ఒకసారి ప్రాక్టికల్ గా చూపిస్తే వాళ్ళకు కూడా ఒక ఐడియా వస్తుంది అనేసి.
అవును, cosmetology అంటే అమ్మో ఏమన్నా సర్జరీ చేసేస్తారేమో, లేదంటే ఇంజెక్షన్స్ ఇచ్చేస్తారేమో అని భయపడుతుంటారు. సో అవన్నీ లేకుండా కూడా మనం ఫేస్ లో చేంజెస్ తీసుకురావచ్చు, ఒక రొటీన్ ఫాలో అవుతూ and some non invasive clinical treatments ద్వారా we can get it.
రెండో భయం కూడా ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా వస్తాయా, ఉన్న స్కిన్ ని ఇంకేమైనా చేసి పాడు చేసుకుంటా, నాకే ఉంది అంతెందుకు ఇప్పుడు డాక్టర్ గారిని కలిసే ముందు ఈ స్కిన్ ఇంకా పాడు చేసుకుంటే భయంగా ఉంది.
అవును. అవును.
బట్ అంటే I trust you. And అలాగే స్మైల్ క్రియేషన్ గురించి చాలా విన్నాను, మంచి రిజల్ట్స్ ఉన్నాయి, చాలా పాజిటివ్ రివ్యూస్ అన్ని కూడా చూసాను కాబట్టి ఒకసారి అయితే ట్రై చేస్తున్నాను. నా రిజల్ట్స్ చూసిన తర్వాత మీరు కూడా డెఫినెట్ గా మీకు కూడా ఆ ట్రస్ట్ వస్తుందని నేను అనుకుంటున్నాను. Let's try ma'am ఒకసారి.
మీకే కాదు, మామూలుగా మా క్లినిక్ కి ఎవ్వరు విజిట్ అయినా మేము బిఫోర్ ఆఫ్టర్ ఫొటోస్ అనేది మెయింటైన్ చేస్తాం అనమాట. బిఫోర్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ మనల్ని విజిట్ అయినప్పుడు ఏ ప్రాబ్లంతో విజిట్ అయినారంటే ఫేస్ ఆల్ సైడ్స్ మనం వాళ్ళ కన్సర్న్ ఏంటి, వాళ్ళ ప్రాబ్లమ్ని క్యాప్చర్ చేసుకుంటాము. అండ్ ఆఫ్టర్ ట్రీట్మెంట్ కూడా అలాగే క్యాప్చర్ చేసుకుని రిజల్ట్స్ అనేది చూపించచ్చు.
ఓకే,
సో సైడ్ ఎఫెక్ట్స్కి అయితే అసలు భయపడాల్సిన అవసరం లేదు. కరెక్ట్ పర్సన్కి కరెక్ట్ ప్రోడక్ట్ యూస్ చేస్తే గనక సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ లేవు. అంటే రాంగ్, ఇప్పుడు ఒక ఈ పర్సన్కి సపోజ్ పర్సన్ ఏకి సమ్ ప్రోడక్ట్ మంచిగా ఉంది, చాలా he got beautiful results అనుకోండి. ఆ పర్సన్ బి కూడా అదే వాడు బాగా వచ్చింది కదా నేను అదే చేస్తాను అంటే వర్కౌట్ కాదు.
that is wrong. Yes.
So వాళ్ళకి వర్సన్ అయ్యే సిచ్యువేషన్ కూడా ఉంది.
సో ఒకే ట్రీట్మెంట్ అందరికి ఇవ్వలేం. వాళ్ళ వాళ్ళ స్కిన్ ని బట్టి దానికి సంబంధించిన కాన్సన్ట్రేటెడ్ ప్రోడక్ట్స్ యూస్ చేసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ అనేవి అస్సలు ఉండవు.
రైట్. సో ఎగ్జాక్ట్లీ మ్యామ్ చెప్పినట్టుగా, సో ఏ స్కిన్ కి తగ్గట్టు దానికి తగ్గట్టు డాక్టర్స్ అనేవారు అందుకే ఉంటారు. వాళ్ళు చూసి ఇచ్చేయడానికే ఇన్ని రోజులు వాళ్ళు డాక్టర్ చదవడం అంతా కూడా తెలుస్తుంది. సో ఇంటి వైద్యం అనేది చాలా ముప్పు. చాలా మంది ఈ సోషల్ మీడియాలో ఎక్కువ చూసేసి, యూట్యూబ్ లో రీల్స్ లో చూసేసి ఈ ప్రొడక్ట్ వాడితే సెట్ అవుతుంది, లేకపోతే వాళ్ళు చేయించుకుంటే సెట్ అయిపోతుంది, అలా చూసి చాలా మంది వాళ్ళ స్కిన్ ని చాలా డ్యామేజ్ చేసుకున్న సందర్భాలు మనం చాలా చూస్తున్నాం. సో వాళ్ళందరికీ కూడా సజెషన్ ఏంటంటే ఫస్ట్ డాక్టర్ ని కన్సల్ట్ అవ్వండి. సో dermatologist ని కానీ లేకపోతే మీ దగ్గరలో ఉన్నటువంటి cosmetologist ని ఎవరైనా కన్సల్ట్ అయ్యి మీ స్కిన్ కి ఏది సెట్ అవుతుందో అదే ట్రీట్మెంట్ తీసుకోండి. అప్పుడే మీకు మంచి రిజల్ట్స్ అయితే రావడం జరుగుతుంది. సో thank you madam, మంచి విషయాలు తెలియజేశారు.
ఓకే.
అండ్ మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్ లో ఇంకా చాలా విషయాలు అయితే డౌట్స్ అడుగుతానండి.
షూర్.